మీ అందరికీ ఒక మాట అండి, మన జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో ఉన్నప్పుడు లంచాలకు తావు లేకుండా, అధికారులతో సంబంధం లేకుండా, అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందాలి అని ఒక నిర్ణయాత్మకమైన వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చి ఇంటి వద్దకే పెన్షన్ అందించి, ఇంటి వద్దకే రేషన్ అందించి, లంచాలకు తావు లేకుండా ప్రజల వద్దకే పాలన మా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తే ఈ జనాలు రెండు రూపాయలకి మూడు రూపాయలు ఎక్కువ ఇస్తాననేసరికి సొవులు లేచిపోయి ఈ రోజునాడు కూటమి పార్టీ చుట్టూ జనాలు తిరిగే పరిస్థితి వచ్చేసిందండి. నేడు మా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రజల చుట్టూరు తిరిగితే ఈ రోజునాడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చుట్టూ జనాలు తిరగాల్సి వస్తూ ఉందండి. అప్పుడెప్పుడో మన పండగ అన్నారు, పోస్ట్ ఆఫీస్లో రెండు వందలు కట్టండి మీకు డబ్బులు మీ అకౌంట్లో పడిపోతాయని చెప్పి రెండు వందలు కట్టించుకుని అకౌంట్లో ఓపెన్ చేశారు. అట్లు గొడవలేదు. ఇప్పుడు కుట్టు మిషన్లు అనుకుంటా ఈ ఊళ్ళో ఉన్న నాయకుల రికమెండేషన్, కుట్టు మిషన్లు వస్తున్నాయి ఆ నాయకుడిని అడిగితే వస్తాయి, రే కార్పొరేషన్ లోన్లు వస్తున్నాయి ఆ నాయకుడిని అడిగితే వస్తాయి, రికమెండేషన్లు రికమెండేషన్ రికమెండేషన్ రికమెండేషన్. కూటమి నాయకుల చేతుల్లో ప్రజలు కీలుబొమ్మలు అయిపోయారు. మా జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో ఉన్నప్పుడు ప్రజల చేతిలో నాయకులు కీలుబొమ్మలు అవుతే, ఈ కూటమి పాలనలో ప్రజలే కీలుబొమ్మలు అయిపోయారు నాయకుల చేతిలో. ఏ చిన్న పనికైనా నాయకుల చుట్టూరు తిరగాల, ఆ నాయకుడికి అనుకూలంగా ఉండాలి. ఆ నాయకుడికి అనుకూలంగా లేకపోతే ఏ పనులు జరగవు. చిలక చెప్పినప్పుడు చెప్పారయ్యా, కూటమి పార్టీని చంద్రబాబు నాయుడు గారి మాటలు నమ్మొద్దు, ఆ ప్రభుత్వం చుట్టూ మనం చెప్పులు అరిగిపోయేలాగా తిరగాల్సి వస్తుందని చెప్పి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే గోరుముద్ద పెట్టి చిలక చెప్పినట్టు ఆయన చెప్తే ఆయన మాట కాదనుకున్నారు. ఇప్పుడు చూడండి, ఏ చిన్న పని కావాలన్నా కానీ ఊళ్ళో ఉన్న నాయకులు పర్మిషన్లు కావాలి. ఆ నాయకుడి పర్మిషన్ ఉంటేనే, ఆ నాయకుడికి నువ్వంటే ఇష్టం ఉంటేనే వచ్చి వస్తాయి, లేకపోతే లేదు. లేదనుకో ఇంక అంతే అండి సంగతులు. సో ఏరుకోరి మరి ఎక్కించుకున్నాగా తప్పదు, అనుభవించాలి. నాయకుల చేతిలో కీలు బొమ్మలు అయిపోయిన ఈ కూటమి పార్టీ చేతిలో మగ్గిపోతున్న ఈ జనాలకి ఇప్పుడిప్పుడే మా జగన్మోహన్ రెడ్డి గారి విలువ తెలిసి వస్తా ఉందండి. ముందు ముందుకు కూడా ఆయన విలువ ఏంటో ఈ జనాలు తెలుసుకుంటారు, ఉంటారండి.